కిర్లంపూడి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో క్షేత్ర పాలకుడైన శ్రీ సుదర్శన విష్ణుమూర్తికి ధనుర్మాసాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సోమయాజుల సాయి కృష్ణ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారి మూల విరాట్కు పంచామృత అభిషేకం, శ్రీచక్ర అర్చన, కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం శ్రీ సుదర్శన విష్ణుమూర్తికి పంచామృత అభిషేకం, పుష్పాలంకరణ నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య యూత్ సభ్యులు ధనుర్మాస పూజలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నంబూరు సుబ్రహ్మణ్యం, కడిమిశెట్టి మణికంఠ దంపతులు పీటలపై ఆసీనులై పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కిర్లంపూడి, పత్తిపాడు, ఏలేశ్వరం మండలాల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. Jaggampeta circle inspector YRK Srinivasarao, Kirlampudi SI Satish తమ సిబ్బందితో వచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాసరావు మాట్లాడారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యుల్ని అభినందించి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. కిర్లంపూడి సొసైటీ అధ్యక్షులు కొర్ల చిన్నబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, గుడాల రాంబాబు, కాళ్ళ వెంకటేష్, తోట వరుణ్, దిడ్డి చిట్టి, లక్కోజు కోటి, పల్లా సూరిబాబు, సంగం వెంకటేశ్వరరావు, అడారి నానాజీ, గ్రామ పెద్దలు, ఆర్యవైశ్య ప్రముఖులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
కిర్లంపూడి గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి వద్ద చక్కగా ధనుర్మాస దీక్షలు చక్కగా చేస్తున్నారు. అమ్మవారికి కూడా విశేష అలంకరణ చేసి ధనుర్మాసంలో గోదా కళ్యాణం, గోదాదేవి యొక్క పూజలు, ఆ రంగనాథుని యొక్క పూజలు ఎంతో దీక్షగా భక్తిభావాలతో చేస్తున్నారు. ఆ గోదా రంగనాథులు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారు పూజలు కూడా చాలా శాస్త్రయుక్తంగా, అలాగే ఈ డైలీ కూడా అన్నదానం కూడా చేస్తున్నారు. ఈ ధనుర్మాస దీక్షలో పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
కిర్లంపూడి మండల ఆర్యవైశ్యులు అలాగే ఈ గ్రామ పరిసర ఇతర ఆర్యవైశ్యులు కూడా మా ఆహ్వానం వారికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈవేళ ఉదయం 5 గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకము, సుదర్శనమూర్తికి అలాగే విఘ్నేశ్వరులకు కూడా ఈ కార్యక్రమంలో పంచామృతాభిషేకం జరిగి, అలాగే ఆ ఆర్యవైశ్య మహిళలచే తిరుపారాయణ కూడా ప్రత్యేకమైన కార్యక్రమం కూడా జరిగింది. విష్ణు సహస్రనామ పారాయణము కూడా మా మహిళా సంఘం వారిచే జరిపించింది. అలాగే ఈ ప్రసాద వితరణకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నాం. జై వాసవి.
జై వాసవి. కిర్లంపూడిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి, క్షేత్రపాలకులు శ్రీ సుదర్శనమూర్తికి ధనుర్మాసం సందర్భంగా ఈ నెలలో జరుగుతున్న కార్యక్రమం, ఈ నెల రోజులు జరుగుతున్న పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారికి, క్షేత్రపాలకులు సుదర్శనమూర్తికి పంచామృత అభిషేకం మరియు ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించి కిర్లంపూడి వైశ్య యూత్ ఆర్గనైజేషన్ వారి ద్వారా కిర్లంపూడి ఆర్యవైశ్యుల ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి మండలం, ప్రత్తిపాడు, భీమి మరియు ఇతర గ్రామాల ఆర్యవైశ్యులు భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు భక్తులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం, ప్రసాద కార్యక్రమం, వితరణ కార్యక్రమం జరిగేందుకు సహకరించినటువంటి దాతలు కూడా మా అందరి తరఫున, కమిటీ తరఫున వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా మరింత ఘనంగా నిర్వహించినటువంటి వైస్ చైర్మన్ కిర్లంపూడి వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. ఈరోజు కిర్లంపూడి గ్రామంలో వేంచేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా అమ్మవారికి, అమ్మవారి క్షేత్రపాలకుడైన సుదర్శనమూర్తికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తున్నామండి. ఈ కార్యక్రమానికి కిర్లంపూడి మండలం చుట్టుపక్కల ఉన్న భక్తజనులందరూ వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగినందుకు మా కమిటీ తరపు నుంచి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you.
ఓం శ్రీ సాయిరామ్. జై వాసవి మాత. అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ జరిగి 8 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. ప్రతి సంవత్సరం కూడా ఈ ధనుర్మాస ప్రత్యేక పూజల కార్యక్రమంలో అమ్మవారి గుడిలో జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం కూడా. ఈ గుడి విశేషం ఏంటంటే ఈ ఆలయానికి, గ్రామానికి ప్రత్యేకంగా సుదర్శనమూర్తిని ఏర్పాటు, క్షేత్రపాలకుడిగా సుదర్శనమూర్తిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ప్రత్యేకత ఈ ఆలయానికి ఉంది. సుదర్శనమూర్తి క్షేత్రపాలకుడిగా ఉండడం వల్ల ఇక్కడ ధనుర్మాస కార్యక్రమాలు ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఈ విశేషం అమ్మవారు చేయించుకుంటున్నారు. చాలా విశేషంగా కిర్లంపూడి మండలంలో ఉన్నటువంటి ఆర్య వైశ్య ఇతర వాళ్ళు అందరికీ, అన్ని కులాల వాళ్ళకి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తున్నారు. జై వాసవి మాత.
జై.